Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Super 6 super hit ఈ పేరుతోటి అనంతపురంలో కూటమి ఈరోజు విజయోత్సవ సభని నిర్వహిస్తోంది. సరే, విజయోత్సవ సభ అంటే ఏముందిలే, గత 5 ఏళ్లలో మనం చూసాం కదా ఏ రకమైనటువంటి సభలు జరిగాయి, ఎలా జరిగాయి అనేటువంటిది. సో అలాగే ఇది కూడా ఉంటుందేమో అని అనుకున్నాం. అయితే ఫస్ట్లోనే, ఎందుకంటే మంచి చెప్పేటప్పుడు పొరపాట్లు ఉన్నవి, పొరపాట్లు కూడా చెప్పాలి కాబట్టి ఇవాళ ఒక ఆర్టికల్ చూసా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి ఇక తేడా ఏముంది అనేది ఇక్కడ నా వ్యక్తిగతమైనటువంటి భావన. ఎందుకంటే సత్యసాయి జిల్లాలో స్కూళ్ళన్నిటికీ కూడా సెలవులు ఇచ్చి రెండవ శనివారం ఏదైతే ఉందో ఆ రెండవ శనివారాన్ని పనిదినంగా కొనసాగించాలి, ఆ రోజు సెలవు లేదు అని చెప్పి ప్రకటన ఇచ్చారు. అంటే ఏంటి, పిల్లల్ని మొబిలైజ్ చేయడానికా? సూపర్ 6లో ఇప్పుడు పిల్లల్ని ఆ ఎండలో అక్కడికి తీసుకురావాల్సిన అవసరం కూటమికి ఏమైనా ఉందా? అలా చేస్తే మీకు జగన్మోహన్ రెడ్డికి తేడా ఏంటి? సో ఇలాంటి తప్పుడు పనులు, ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోమాకండి ఇంకా వాస్తవంగా. సో ఇక ఇది కూటమి విజయం అని మాట్లాడాలా ఇప్పుడు? నో, ఇది ప్రజల విజయం. ఆ భారీ జనసందోహాన్ని నిజంగా అనంతపురం, అందులోనూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే ఉష్ణోగ్రతలు మనకి మామూలుగా ఉండేదానికంటే కొంచెం ఎక్కువ ఉంటాయి. అలాంటి చోట్ల కూడా ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. సరే, ఆర్టీసీ బస్సులు కేటాయించారా ఇంకోట, ఇది వేరే విషయం. వాళ్ళందరూ వచ్చారు, స్వచ్ఛందంగానే వచ్చారు. సరే, నాయకులు మొబిలైజ్ చేస్తూ ఉంటారు ఖచ్చితంగా రాజకీయ పార్టీల సభలో అన్నప్పుడు, కానీ ఇది ప్రభుత్వం నిర్వహించినటువంటి సభ. సో ప్రభుత్వ సభకి ఖచ్చితంగా వచ్చారు. అందులో ఫేక్ ప్రచారాలు కూడా మొదలుపెట్టారు చాలామంది. ఏంటంటే రాకపోతే డ్వాక్రా మహిళల దాంట్లో 200 కట్ చేస్తాము, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి, ఇవన్నీ కూడా ఫేక్. అక్కడ గత 5 ఏళ్లలో జరిగినటువంటిలాగా కాదు. ఎందుకంటే ఇందులో దాదాపుగా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ పథకాలు అనేవి అందుతున్నాయి సూపర్ 6లో ఉన్నటువంటివి. సూపర్ 6లో ముందుగా ఆర్టీసీ బస్సు చెప్పుకుందాం. సోదరులు ఎవరో నిన్న కామెంట్ పెట్టారు, ఇది మన పాత డిఎల్ జగన్మోహన్ రెడ్డి బకాయి పెట్టిన డిఏలు ఏవైతే ఉన్నాయో అవి కూటమి ప్రభుత్వం చెల్లించింది అన్న దాని మీద నాకు వేస్తూనే ఉన్నారనుకోండి, తెలియకుండా మాట్లాడక మాకేం పడలేదు ఇది అని. ఫ్యాక్ట్ చెక్ దానికి సంబంధించి కూడా మాట ఇక్కడే చెప్పాలి. ఎందుకంటే అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళలో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు కాబట్టి చాలామంది దాని గురించి కూడా చెప్పాలి. మీకు పడ్డాయా లేదా అనేటువంటి వివరాలు ప్రభుత్వాన్ని మీరు అడగచ్చు. అట్లీస్ట్ నేను కూడా అడుగుతా, ఒకవేళ పడలేదు అంటే డెఫినెట్గా మరి ఎందుకు ఇలాంటి ప్రకటన ఇచ్చారని నేను కూడా రేపు విమర్శిస్తాను, అందులో మొహమాటం లేదు. అయితే ఫ్యాక్ట్ చెక్ చేసుకోవడానికి ఎక్కడైనా ఆర్టికల్ వచ్చిందా అన్నారు, వెళ్ళి ఒకసారి పేపర్ చెక్ చేసుకుంటే తెలుస్తుంది. అలాగే సచివాలయానికి ఫోన్ చేసి ఇలా డిఏలు ఎరియర్లు క్లియర్ చేశారంట కదా, దీనికి సంబంధించి ఎన్ని కోట్ల రూపాయలు, అలాగే 60% విడతల వారీగా ఇస్తున్నారని కూడా తెలిసింది ఇలాగా, మరి దానికి ఏంటి సమాధానం చెప్పండి అని అడిగితే డెఫినెట్గా అక్కడి నుంచి సమాధానం వస్తుంది. ఇకపోతే ఎందుకు ఇది ప్రజా విజయం అన్నాం, అందులోనూ ఆర్టీసీ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మహిళలందరికీ ఉచితం అన్నారు. తెలుగుదేశం పార్టీ మహిళలకా, జనసేన మహిళలకా, బీజేపీ మహిళలకా, ఆర్ఎల్ మిగతా పార్టీల మహిళలకా అని ఏమీ లేదు ఇక్కడ, అందరికీ ఉచితం అన్నారు. దాని మీద కూడా పడి ఏడ్చారు. ఇందులో సూపర్ లగ్జరీలు, లగ్జరీలు, హైటెక్లు, లేదంటే ఏసీ బస్సులు వీటిలో లేదు, మొత్తం 11 రకాల సర్వీసులు ఉంటే 6 రకాలు 7 రకాల్లోనే సర్వీసులు ఫ్రీ అన్నారు తప్పితే ఇంకా ఉచితం ఏముంది ఏంటో అంటూ వీళ్ళ ఏడుపులు.
సక్సెస్ అయింది కాబట్టి వాళ్ళ ఏడుపుల్ని ప్రజలు పట్టించుకోలేదు. ఆ జనసందోహం అంతా కూడా స్వచ్ఛందంగా ఎస్ పథకాలు మీరు ప్రవేశపెట్టడం మాత్రమే కాదు, మీ చేత పని చేయించి మేము హిట్ చేయించుకున్నాము. ఎందుకంటే ఎవరైతే ఆ రోజు ఉచిత పథకాల పేరుతోటి మోసం చేసి తప్పుడు పనులు చేశారో, అవినీతి పాల్పడ్డారో వాళ్ళందరి తాట తీసి వదిలిపెట్టాం. ఈరోజు మేము వచ్చింది మీకు ఆ హెచ్చరిక ఇవ్వడానికి. ప్రజా విజయం మాత్రమే కాదు, ప్రజల విమర్శలు కూడా మీరు తీసుకునేలా ఉండాలి అని చెప్పి ప్రజల సందోహం ఈరోజు అక్కడికి వచ్చారు. ప్రతి నాయకులు మాట్లాడుతున్నారు, సరే మాట్లాడేటువంటివి రెగ్యులర్గా ఉంటాయి కాబట్టి కొత్తగా నేనేం చెప్పక్కర్లేదు, కానీ ప్రజల గురించి మాత్రమే ఇక్కడ చెప్పాలి. ఆ భారీ జనసందోహం, ఎక్కడ అడ్డంకులు లేవు, బలవంతంగా తీసుకొచ్చేయడాలు లేవు, వచ్చారు. నిన్న ఈ అనంతపురానికి సంబంధించి సభ జరుగుతోంది అన్న తర్వాత సోషల్ మీడియాలో అనేక కామెంట్స్ కూడా చూశానండి. ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త దాదాపు పార్టీ పెట్టిన రోజు నుంచే కాదు, రాజశేఖర్ రెడ్డి గారు బతుకున్నప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ అన్న పేరే తీసుకుందాం ఇక్కడ, వైఎస్ఆర్ బతుకున్నప్పటి నుంచి కూడా ఆయన అభిమానిని నేను. కానీ నాకు కూటమి ప్రభుత్వంలో నాకు ఏడుగురు పిల్లలున్నారు, ఏడుగురికి కూడా తల్లికి వందనం అనేది వాళ్ళకి పడింది. నేను కూటమికి కృతజ్ఞత చెప్తున్నాను, నేను వైఎస్ఆర్సీపీ, నేను కూటమికి కృతజ్ఞత చెప్తున్నాను. ఖచ్చితంగా నేను రేపు సభకి వెళ్తాను. రాజకీయంగా మిమ్మల్ని ఎంతైతే విమర్శిస్తామో మీరు చేసేటువంటి తప్పుల్ని, ఇక్కడికి వచ్చేసిన తర్వాత మీరు చేసేటువంటి మంచి పనుల్ని మేము స్వాగతిస్తాము అంటూ వైసీపీ కరుడుగట్టిన ఒక కార్యకర్త పెట్టినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మీరు కావాలంటే తెలుగుదేశం సోషల్ మీడియాలోకి వెళ్ళి చూసుకోవచ్చు వాళ్ళ హ్యాండిల్స్లో. అది ఒకటి. ఇక తర్వాత ఆడపిల్లలకి ఈ స్కూల్కి సంబంధించినటువంటి పథకం కావచ్చు, అలాగే మహిళా శక్తి స్త్రీ శక్తి అన్న దాంట్లో వాళ్ళని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దేటువంటి క్రమంలో కుప్పం మోడల్గా అక్కడ కూడా జరుగుతున్నాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మోడల్స్ నడిపిస్తున్నారు, దానికి సంబంధించి అవుతున్నాయి. అలాగే పెన్షన్లు, అధికారంలోకి రాకముందే మీకు ఏవైతే బకాయిలు పెట్టాడో ఇప్పటిదాకా ఇస్తానని మోసం చేసింది ఉందో 7,000 రూపాయలు మీకు పెన్షన్ ఇస్తాం, మేము పెంచినటువంటి పెన్షన్ అని ఎన్నికల నగారా మోగిన వెంటనే హామీ ఇచ్చి వచ్చిన వెంటనే నిలబెట్టుకున్నారు. డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటని జగన్మోహన్ రెడ్డి నా ఖజానా నాకు తెలుసు కదా, నేను ఎక్కడ అంత సీన్ లేదు, చంద్రబాబు నాయుడు ఇచ్చేంత సీన్ లేదు అని చెప్పి చాలా గట్టిగా బీరాలు పోయాడు. కానీ ఏమైంది, ప్రజలందరికీ పెన్షన్ ఖచ్చితంగా 1వ తారీఖు పడి తీరుతోంది. మహా అయితే ఎక్కడన్నా చిన్న చిన్న ఈ లాగ్ ఉండడం వల్ల ఒక్కరోజు లేట్ అయ్యి 2వ తారీఖు కొంతమందికి వెళ్తుందేమో తప్ప వాలంటీర్ సిస్టమ్ కానీ ఇది లేదు. ఎవరైతే అధికారంలో ఉన్నారంటే అక్కడ ఉన్నారు అవైలబుల్ పంచాయతీ సెక్రటరీల దగ్గర నుంచి మిగతా వాళ్ళందరూ అందరినీ వాడుకొని ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో ఏదో ఒక చోట ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, మంత్రులు అందరూ కూడా ఒక నియోజకవర్గాన్ని ఎంచుకొని 1వ తారీఖు అక్కడ పర్యటనకు వెళ్ళి ప్రజలతో మమేకం అవుతున్నారు. కాబట్టే ఈరోజు అనంతపురం సభకి ఆ విధంగా జన వెల్లువ అనేది వచ్చింది. ఇవేవి అబద్ధాలు కాదు, కూటమిని బాగా పైకెత్తాలి అనేటువంటి ప్రయత్నం అంతకంటే కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవడమే. విమర్శలుంటే ఖచ్చితంగా చెప్తాం, ఎందుకంటే నేను కేవలం వీళ్ళని పొగడ్డానికి మాత్రమే ఉన్నాను అని ఎవరన్నా భావిస్తూ ఉన్న వాళ్ళైతే దయచేసి మీ అభిప్రాయాన్ని మార్చుకోండి.
అనేక విషయాల్లో లోకేష్ని తప్పుపట్టినటువంటి క్షణాలు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలు తప్పట్టిన క్షణాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారిని తప్పుపట్టాను నేను తెలుగు భాషకు సంబంధించి, అయ్యా ఎందుకు మనకి ఇదంతా అని చెప్పి. అఫ్కోర్స్ నా తల అంటే అది వేరే విషయం అనుకోండి, కానీ నేను ఆ స్టాండ్ నేను తీసుకున్నా. సో ప్రజల పక్షాన ఆలోచించి మాట్లాడతాం. సో ఇక్కడ ప్రజల విజయం అని చెప్తున్నాం. అందుకే కూటమి బల ప్రదర్శన మాత్రమే కాదు ఇది. మేము అందరం వచ్చాం, ఇగో మేము కష్టపడి ఇదంతా చేసాం, మేము ఆర్థిక పరిపుష్టిని కలిగిస్తున్నాము, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము, అమరావతిని పరుగులు పెట్టిస్తున్నాము. అలాగే ప్రాజెక్టులు ఏవైతే తీసుకోవాలి అనుకున్నామో దాని మీద వెనక్కి తగ్గుతూనే ఏవైతే ప్రాధాన్యత క్రమంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు ఉన్నాయో నీటిపారుదల ప్రాజెక్టులు, వాటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం కూడా మేము చేస్తున్నాము. ఖచ్చితంగా రాష్ట్రం అంతా సస్యశ్యామలం అవుతుంది. రైతులకు సంబంధించి అనేక మెరుగైనటువంటి పథకాలు, సబ్సిడీ పథకాలు అన్నీ కూడా అమలు చేస్తున్నాము. ఈసారి అతివృష్టి అనావృష్టి అనేది మనకి ఎప్పుడూ ఉండేటువంటిదే. దాంట్లో ఎక్కడన్నా చిన్న చిన్న లోపాలు జరిగితే మమ్మల్ని విమర్శించండి, తప్పులేదు, కానీ మేము చేసేటువంటి కృషిని గుర్తించండి అంటూ వాళ్ళ బల ప్రదర్శన వాళ్ళు చేస్తున్నారు నిజాలు చెప్పుకుంటూ. దీన్ని కూడా ఎద్దేవా చేసేవాళ్ళు ఉంటారు, అది బల ప్రదర్శన చెప్పాల్సింది వాళ్ళేంటి అని. ఎస్, ఇది లాస్ట్ పాయింట్. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు సూపర్ 6 అనేది సక్సెస్, సూపర్ హిట్ అని చెప్పి చంద్రబాబు నాయుడు కూటమి పెద్దలు అసలు ఎలా చెప్పుకుంటారు? వాళ్ళు చెప్పాల్సింది ప్రజలు కదా అని. మీ కళ్ళ ముందే ఉంది ప్రజలే చెప్తున్నటువంటి సమాధానం. అనంతపురంలో జరుగుతున్నటువంటి సభకి ఇన్ని లక్షల మంది వచ్చారు అనేది వాళ్లే సమాధానం ఇస్తున్నారు. సూపర్ 6 సూపర్ హిట్ అయ్యిందా లేదా అనేటువంటిది. దానికి సమాధానం ఏంటో తెలుసా? సూపర్ హిట్ కాదు, సూపర్ డూపర్ హిట్ అవ్వడానికి ఎన్నో రోజులు పట్టదు, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేసి తీరుతుంది. అందుకే ఆ భరోసాతోటే, ఆ నమ్మకంతో మేము ఇక్కడికి వచ్చామని. ఒకవేళ కనుక సూపర్ 6 భాగంగా వీళ్ళు ఏమైనా అవినీతికి పాల్పడ్డారు, లేదంటే అన్యాయం జరిగింది, ఇబ్బందులు తలెత్తుతున్నాయి అంటే గతంలో మనం చూసాం కదా, పెన్షన్ రాలేదు అన్నటువంటి దాంట్లో తప్పుడు ప్రచారాలు చేశారు వీళ్ళు. ఎలాగా చేతులు వెనక్కి కట్టేసుకొని, కళ్ళున్నా లేనట్టు, మొగుడున్నా చచ్చిపోయినట్టు, ఇలా ఎంతోమందికి అవసరం లేనటువంటి వాళ్ళకి, తప్పులు చేసేటువంటి వాళ్ళకి ఏదైతే పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇచ్చారో అవి మాత్రమే కట్ చేశారు చూసారా. దాని మీద వీళ్ళు విమర్శలు చేస్తున్నారు, 7 లక్షల మందిని తగ్గించేసి ఈ విధంగా ఇస్తున్నారు, ఇలా ఇస్తున్నారు. అక్రమంగా ఇచ్చి ఓట్ల కోసం చేసినటువంటి వాళ్ళైతే నిజంగా ప్రజల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమంలో లోటుపాట్లని సరిచేసుకుంటూ ప్రతి ఒక్కటి ముందుకు తీసుకెళ్తున్న క్రమంలో ప్రజలు ఇస్తున్నటువంటి మద్దతు ఈ విధంగా ఉంది అని. అలాగే ఈ తప్పులు ఏమైనా చేశారు అనేది బయటపడింది అంటే మాత్రం డెఫినెట్గా తోలు తీసి వాగొట్టడానికి నాలాంటి వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉంటాం ప్రజల తరఫున, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. సో అంతిమంగా ఇది నిజంగానే కూటమి బల ప్రదర్శన అయినప్పటికీ ఇది ప్రజల విజయం అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.